ఏపీలో రోడ్లు సక్కగా లేవు. గర్భిణీతోనున్న ఆడోళ్లను దవాఖానాకు తీసుకుపోదానికి తోవ సక్కగా లేక డోలీలు కట్టాల్సి వస్తుందని మస్తు వార్తలు వచ్చినాయి. మనం కూడా చాలా మాటల పటాసు వార్తలలో చూసినాం. నెరిగి రోడ్లు లేక గిరిజన తండాలలో ఉండేటి పబ్లిక్ పడేటి తిప్పలైతే అంత ఇంత కాదు. అందుకనే ఇవాళ ఆ గిరిజన గూడాలలో ఉండేటి పబ్లిక్ తిప్పలు, గూడాలకు పోయేటి తోవల సంగతి ఏందో అరుసుకుందానికి పోయిండు ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. ఇక సార్ టూరు ఎట్లెట్లా నడిచిందో ఒకసారి అరుసుకున్నదాం పారి.
గిరిజన గూడాల మీద నజరేసిండు ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. గిరిజన గూడాలకు పోయేటి తొవ్వలు ఎట్టున్నాయి, అక్కడి పబ్లిక్ తిప్పలే ఉన్నాయి అనేటిదంతా అరుచుకునేటందుకు రెండొద్దులు అల్లూరి జిల్లాలో తిరిగేటి కార్యాన్ని ముంగటేసుకున్నాడు. అందుకనే అడవి తల్లి బాట అని పేరు పెట్టుకుని గిరిజన గూడాలు తిరిగేటి పనిలో పడ్డాడు. పోయిన కాడల్లా సారుకు పూల తొవ్వలు పరుస్తున్నారు ఆదివాసీలు. పూలదండలు పట్టుకుని ఎదురుంగొచ్చి ఎదుర్కొంటున్నారు. డుంబ్రిగూడ మండలంలో ఉన్న పెద్దపాడు ఊళ్ళకు పోయిన కాడ పవన్ కళ్యాణ్ సారుకు దింసా నృత్యాలతోని ఎదురుంగ పోయి ఎదుర్కొన్నారు గిరిజన అక్కజెల్లెళ్ళు. గా ఊళ్ళకు పోయేటందుకు తవ్వ కూడా చక్కగా లేదు, నడుచుకుంటూనే పోయిండు సారు. అందుకనే కొత్త రోడ్లకు శంకుబండలు వాతిండు. అడంక గర్భిణితోనున్న అక్కజెల్లెళ్లకు కిట్లు, చిన్నపిల్లలకు స్వీట్లు పంచిపెట్టిండు. ఇగాడ పబ్లిక్ తోని పెట్టిన మీటింగులో మాట్లాడుకుంటూ అలా గవర్నమెంట్ వచ్చిన కాంచి రోడ్ల కొరకు ఎంత ఖర్చు పెట్టిరో లెక్కలు చెప్పిండు పవన్ కళ్యాణ్ సారు.
ఇప్పటి వరకు కేవలం రెండు వేల ఆరు వందల ఐదు వాటికి గ్రామాలకు మట్టుకే రోడ్లు ఉన్నాయి, దాదాపు కొంచెం కనెక్టివిటీ. కానీ వెయ్యి నూట డెబ్బై ఏడు ఆవాసాలకు మటుకు ఇంకా రోడ్స్ కనెక్టివిటీ లేదు. సో వాటిని తీర్చడానికి, ఆ రోడ్లు కనెక్టివిటీని పెంచడానికి అడవి తల్లి బాట కార్యక్రమం అడవి తల్లి బాట కార్యక్రమం కింద ఇప్పుడు మనం చేపట్టబోయే కార్యక్రమంలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వందల ఒక్క P V T G particularly particularly vulnerable tribal groups ఆవాసాలకి వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు కనెక్టివిటీని అందించడానికి వెయ్యి ఐదు కోట్లతోటి పనులు మంజూరు చేశాం. మిగిలిన ఇంకొక ఐదు వందల డెబ్బై ఆరు ఆవాసాలకి రోడ్లు కనెక్టివిటీ వచ్చే కాలంలోనే, తక్కువ సమీప కాలంలో దశల వారీగా మేము అభివృద్ధి చేపడతాం.
గిట్ల ఓ రోగు వాళ్ళు ఏమేం చేస్తున్నారో చెప్పుకుంటూనే ఇంకో రోగు పోయిన గవర్నమెంట్ వాళ్లకు సురుకులు అంటించిండు. గిరిజన గూడాలల్లా గర్భిణితోనున్న ఆడోళ్లకు ప్రసవం కోసం పోవాలంటే డోలీలు దిక్కైతున్నాయి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు.
చాలా సంవత్సరాలుగా ఎప్పుడు డోలీల్లో, ముఖ్యంగా మన అరకు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇలాంటి మన గిరిజన ప్రాంతాల్లో సరైన రహదారులు లేక ఇంకా డోలీల్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. రహదారి సౌకర్యం లేదు, డోలీ మోతలు తప్పట్లేదు. గర్భిణీ స్త్రీలకు కానీ ఏదైనా కష్టాల్లో ఉన్నా, ఏదైనా ఎనీ అంటువ్యాధులు, కలరా లాంటివి వచ్చినా కానీ ఇవన్నీ చూసి మనకి ప్రత్యేకంగా రోడ్లు ఉండాలి. ఆ వంద నూట యాభై మంది జనం ఉన్నా కానీ, నో ఐదు వందల మంది లోపు జనం ఉన్నా కానీ ముందు మనం రీచ్ అవ్వాలి, వాళ్ళకి రోడ్లు వేయాలి అనేది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దీన్ని జన్మన్ కార్యక్రమం కింద తీసుకొచ్చారు. ఇది
అంతేకాదు, గిరిజన గూడాలలో ఉండేటి యువత గంజాయి పంటలు ఇడిచిపెట్టి సొంత కాళ్ళ మీద నిలబడేటి సౌలతు చేసుకోవాలి అనుకొచ్చిండు సారు.
యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ, గంజాయి వ్యసనాలకి మటుకు లోన్ అవ్వకండి. ఎందుకంటే తప్పుడు దారిలో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం. వ్యసనాలకి బానిస అయితే మటుకు ఒళ్ళు పాడైపోద్ది, కుటుంబాలు ఛిద్రం అయిపోతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చెయ్యాలి, టూరిజం ని డెవలప్ చేస్తున్నాం, యువత అంతా టూరిజం వైపు వెళ్ళండి.
గిట్లా ఓ రోకు వాళ్ళు ఏమేం చేసిర్రు ఇంకేమేం చేస్తారనేటి అని చెప్పుకుంటూనే ఇంకో రోకు పాత సర్కారోళ్లకు నవ్వకుండా తొడపాశం పెట్టినంత పని చేసిండు పవన్ కళ్యాణ్ సారు. గిట్లా ఒక్కనాడే ఏం తక్కువ రెండు వందల రోడ్లకు శంకుబండలు బాధించిండట. మరి చూడాలే రెండో నాడు ఇంకెన్ని రోడ్లను నున్నగా చేసేటి కార్యాన్ని ముంగటేసుకుంటాడో అనేటిదిగా.